అందరికీ నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. భూపాలపల్లి మున్సిపాలిటీ ఇరవై ఏడవ వార్డు మేనిఫెస్టో. ఇప్పుడు ఎన్నికలు వస్తూ ఉన్నాయంటే వార్డులలో పోటీ చేసే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు వినూత్న ఆలోచనతో ముందుకు వస్తూ ఉన్నారు. సొంత మేనిఫెస్టో తయారు చేసుకొస్తా ఉన్నారు. ప్రభుత్వంతో సంబంధం లేకుండా సొంతంగా నా సొంత ఖర్చులు పెట్టుకొని నేను చేస్తా అని చెప్పి సొంత మేనిఫెస్టో తయారు చేసిర్రు. తయారు చేసి పబ్లిక్లకు ఓట్ల కోసం పోతా ఉన్నారు. నిజంగా గిట్లోటలకు అవకాశం వస్తే నిజంగా అభివృద్ధి అవుతుంది. కానీ గిట్లోటలకు అవకాశం రాదు. మనోళ్ళు ఎట్లాంటి అవకాశం ఇస్తారు? కోటర్ సీసాలు ఐదు వందల నోటు ఇచ్చేటోనికే ఓటు ఇస్తారు. నా సొంత ఖర్చులతో నేను అభివృద్ధి చేస్తా అంటే నమ్మరు పబ్లిక్. కోటర్ సీసా ఐదు వందలు ఇచ్చి ఓట్లు వేయర్రా అని చెప్తే వాళ్ళకే ఓట్లు గుద్దుతారు. అట్లా తయారయ్యారు. ఇకనైనా మారాలే. మారితే ఎవడు అభివృద్ధి చేస్తా అన్నాడు, ఎవడు పైసలు తీసుకొని పోతా ఉన్నాడు, పైసలు పెట్టి వాడు ఎంత సంపాదించుకోవడానికి వస్తా ఉన్నాడు అనే మీద ఒకసారి ఆలోచించాలి ఓటేసేటప్పుడు. అందుకే ఇగో ఇరవై ఏడవ వార్డు సభ్యుడు వినూత్న ఆలోచనతో ముందుకు వచ్చిండు. ఈ ఆలోచన నిజంగా గ్రేట్ అనుకోవాలి. రేవంత్ రెడ్డి కదా ఆరు గ్యారంటీలు పెట్టినట్టు మనోడు ఆరు గ్యారంటీలు పెట్టిండు. ఆరు గ్యారంటీలు పెట్టి నేను అభివృద్ధి చేస్తా అని చెప్పి సొంత మేనిఫెస్టో తయారు చేసుకున్నాడు. ఆ మేనిఫెస్టోలో కొన్ని అంశాలను రాసిండు. మొదటి అంశం ఏంటి అంటే క్వార్టర్స్లో కార్ షెడ్లు మరియు ప్రతి సంవత్సరం వినాయక చవితికి ముప్పై వేలు చొప్పున డీజే ఖర్చు భరిస్తాను. క్వార్టర్స్లో కార్ షెడ్లు కట్టిస్తాడట. అదేవిధంగా వినాయక చవితి వస్తుందంటే ముప్పై వేలు చొప్పున డీజే ఖర్చు కూడా భరిస్తాడట. రెండోది, రెండు సంవత్సరాలు ఇంటి పన్ను కడతాను నా వార్డ్ మెంబర్స్కి. ఆయన ఉండే ఎవరైతే వార్డ్ మెంబర్స్ ఉంటారో వాళ్ళకు రెండు సంవత్సరాల ఇంటి పన్ను కడతాడట. ఇదొకటి నిజంగా ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన విషయమే. ఎందుకంటే మనం సంవత్సరానికి ఒకసారి ఇంటి పన్ను కట్టాలన్నా కానీ వెనక ముందు ఆలోచిస్తాం. కానీ సొంత పైసలతోటి రెండు సంవత్సరాలు వార్డ్ మెంబర్స్ ఇంటి పన్ను కడతా అంటున్నాడు అంటే ఇది మంచి ఆలోచనే. ఇక మూడోది, సురక్షిత నీరు డ్రైనేజీల పరిశుభ్రత పాటిస్తాను. ఆ తాగే నీరు ఏ కార్పొరేటర్ అయినా, ఏ మున్సిపాలిటీ వార్డు అయినా, ఏ సర్పంచ్ అయినా, ఎవరైనా ఇటువంటి ఆలోచనతో ముందుకు రారు. ఇది నిజంగా వినూత్నంగా వచ్చినట్టే. ఈయనను గెలిపిస్తే నిజంగా ఇతనికి ఈ ఈ ఆరు గ్యారంటీలు మీకు చేతులు ఉన్నట్టే. తాగడానికి నీరు మంచి పరిశుభ్రమైన నీరుతో పాటు డ్రైనేజ్ కూడా క్లీన్ చేస్తాడట. ఎక్కువ మొత్తంలో సిటీలలో డ్రైనేజీలలో వాటర్ ఆగి బురద తయారయ్యి అందులో దోమలు గుడ్లు పెట్టి దోమలు తయారయ్యి ఆ దోమలు కుడితే మనకు విష జ్వరాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి డ్రైనేజీ ఎంత నీట్గా ఉంటే మనకు అంత ఆరోగ్యం, మనం తాగే నీరు కూడా ఎంత మంచిగా ఉంటే అంత ఆరోగ్యం. కాబట్టి డ్రైనేజీ ప్లస్ నీరు ఈ రెండింటిని మెన్షన్ చేసి కూడా చెప్పిండు. నాలుగోది, ప్రతి పది ఇండ్లకు ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేస్తాను.
ఇది ఇంకా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దొంగలు, అగాంతకులు ఎవడో ఎవడో వచ్చి ఇళ్ళలో పడతాడు, ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి సీసీ కెమెరాలు ఉంటే స్పష్టంగా ఎవడు చేస్తున్నాడు ఆ పని అనేది మీద మనకు పూర్తిగా డేటా దొరుకుతుంది. వాళ్ళని శిక్షించడానికి ఈ సీసీ కెమెరాలు డేగా కళ్ళలాగా పనిచేస్తాయి. ఇది కూడా మంచి ఆలోచనే. ఇంతవరకు ఈ సీసీ కెమెరాకు సంబంధించి ఇంతవరకు ఎవరు ఆలోచన చేయరు, పోలీసు వాళ్ళు కూడా ఆలోచన చేయరు. ఏదో పైనుంచి ఆర్డర్ వస్తే తప్ప వీళ్ళు పెట్టడానికి అవకాశం ఉండదు. ఏ రాజకీయ నాయకుడు ప్రజల శ్రేయస్సు కోరుకోడు, ఆయన అభివృద్ధి కోరుకుంటాడు. ఓట్లు వచ్చినాయా, కోటరు ఐదు వందలు ఇచ్చినామా, మనం గెలిచినామా, పది లక్షలు పెడితే యాభై లక్షలు సంపాదించుకున్నామా, అట్లనే ఉంటారు. కానీ ఇలా వినూత్నంగా సీసీ కెమెరాలు పెట్టి ప్రజల శ్రేయస్సు నేను అర్హులైన ఇందిరమ్మ ఇండ్లు మరియు అన్ని రకాల పెన్షన్ ఇప్పిస్తాను. ఆ అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, ఇది ప్రధాన సమస్య. ఇప్పుడు నిరుపేదలకు ప్రధాన సమస్య ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్లు. ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నది కాబట్టి కొంతమంది అభ్యర్థులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి నేను శాయశక్తుల కృషి చేస్తాను అని చెప్పి ఇగో ఇలా మేనిఫెస్టోలో పెట్టిండు. అన్ని రకాల పెన్షన్, అన్ని రకాల పెన్షన్ అంటే ఇదే మీతో కాని పని. ఎందుకు అంటే ప్రభుత్వం ఏం పెన్షన్ నువ్వే నుంచి ఇస్తావు, ప్రభుత్వం పెన్షన్ ఇస్తేనే తప్ప మీరు ఇవ్వడానికి లేదు. ఒకవేళ పెన్షన్ మీరు చేయాలన్నా కానీ అప్లికేషన్ చేసుకుని ఎంపీడీఓ ఆఫీసులో, మున్సిపా మున్సిపాలిటీ ఆఫీసులో ఎక్కడనో అప్లికేషన్ ఫారం పెట్టి చూడే, ప్రభుత్వం నుంచి వస్తేనే ఈ పెన్షన్ వస్తాయి. కాబట్టి ఇది కూడా బెటరే. కాకపోతే ఇది నా చేతుల నుంచి ఇవ్వాల్సింది కాదు. ఒకవేళ పెన్షన్ ఇవ్వాలంటే మాత్రం నీ ఆస్తులు అమ్మాలి, అది నువ్వే డిసైడ్ చేసుకోవాలి. మీకు నా మేనిఫెస్టో నచ్చితే భారీ మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన. మేనిఫెస్టో బాగానే ఉన్నది, కాకపోతే ఇందులో ఒక పెన్షన్ అనేది కొంచెం కొంచెం మీతో కాదు అనేది నా ఉద్దేశం. ప్రభుత్వం ఇచ్చినాక ఆల్మోస్ట్ అందరికీ చేయవచ్చు. ప్రభుత్వమే ఇంకా మొదలు పెట్టలేదు. రెండు సంవత్సరాల దగ్గరికి వచ్చింది. నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు ఇస్తా అన్నది, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నది. ఇప్పటికీ స్టిల్ సదరం సర్టిఫికేట్ అప్లికేషన్ చేసుకొని పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా పెన్షన్ రావాలి అంటే ప్రభుత్వం నుండే రావాలి. ప్రభుత్వం ఇస్తేనే వీళ్ళు ఇవ్వగలుగుతారు. సొంత పైసలతో పెట్టుకోను అంటే మనతో కాదు, మన ఆస్తులు అమ్మినా సరిపోవు ఈ పెన్షన్లకు. ఈ ఆరు హామీలు ఇక మనోడు మెన్షన్ చేసిండు. భూపాలపల్లి మున్సిపాలిటీ ఇరవై ఒకటవ వార్డు మేనిఫెస్టో అని పెట్టిండు. ఈ బ్రదరు మొగలగాని రామకృష్ణ ఇరవై ఆరవ ఇరవై ఏడవ వార్డు కౌన్సిల్ అభ్యర్థి అట. చూడండి, ఇలాగా ముందుకొచ్చే క్యాండిడేట్లు చాలా తక్కువ, వచ్చిన వాళ్ళకు గెలుపు కూడా తక్కువనే. నేను ముందు ఫస్ట్ చెప్పిన, ప్రజలు నిజాయితీ పరుని నమ్ముని బంధు పెట్టి అవినీతి పరుని నమ్ముడు ఎక్కువ పెట్టిర్రు. నిజాయితీ పరునికి ఛాన్స్ ఇవ్వడం లేదు, అవినీతి పరులకే ఛాన్స్ ఇస్తా ఉన్నారు. కాబట్టి ఇక మీరు హోరా హోరియా పోర్ చేయాల్సి ఉంటుంది. మీ మేనిఫెస్టోను మీ ప్రజానికానికి అర్థమయ్యే విధంగా చెప్తే తప్ప వాళ్ళు మీ దిక్కు బెండ్ కారు. ఇక ఇప్పుడు ట్రెండ్ మొత్తం ఏమున్నది? డబ్బు ట్రెండ్, కోటర్ల ట్రెండ్. నువ్వు మేనిఫెస్టో పెట్టినా కానీ అందులో సెవెంటీ పర్సెంట్ డబ్బుతోనే నడుస్తుంది, థర్టీ పర్సెంట్ మనల్ని నమ్మి చేస్తారు. సో ఈ విధంగా కూడా నడుస్తూ ఉన్నది. ఎన్నికలు వచ్చినాయంటే ఒక అభ్యర్థి పోయి నేను ఇగో ఈ రకంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నా, నా మేనిఫెస్టో అంటే మొదట చెప్పిన తర్వాత మనది వాళ్ళు అడిగే మొదటి క్వశ్చన్ ఏంటిది? మా ఇంట్లో ఐదు ఓట్లున్నాయి ఎంతతో చెప్పు, ఇదే వాళ్ళు అడిగే క్వశ్చన్. ఏదేమైనా మొత్తానికైతే మున్సిపాలిటీ పోరు నడుస్తూ ఉన్నది. మున్సిపాలిటీ పోరుకు సిద్ధం రెడీ అవుతూ ఉన్నారు. నెక్స్ట్ వీక్లో లేదా నెక్స్ట్ మంత్లో వచ్చే పొజిషన్ కనబడుతుంది. ఈసారి మున్సిపాలిటీ ఏ పార్టీ కైవసం చేసుకుంటుంది, ఎట్లుంటానని మీద పూర్తి అప్డేట్ ఇస్తా. G news global చూస్తూనే ఉండండి. అదేవిధంగా ఒక నాలుగు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.